సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Welcome to Suman TV. Pawan సరికొత్త రాజకీయం ఏ నోట విన్నా పవన్ కళ్యాణ్ గారే. ఈరోజు దేశ రాజకీయాల్లో నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాడు, పని చేస్తూ ఉన్నాడు, పని ద్వారా పేరు ప్రతిష్టలు సాధించుకుంటున్నారు. దేశ ప్రధాని మోదీ గారు కూడా ఈయన పవన్ గారు తుఫాను అంటున్నారు. దానికి తగ్గట్టుగానే తనకున్న 5 శాఖల మీద పూర్తి పట్టు సాధించారు. పంచభూతాలు బాగుంటేనే మనిషి బాగుంటాడు. అటువంటిది పర్యావరణాన్ని ఎంచుకున్నారు. తర్వాత అడవుల్ని సంరక్షించే బాధ్యత తీసుకున్నాడు. తర్వాత పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నాడు. గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుందని ఆనాడు నెహ్రూ గారే చెప్పారు. కట్ చేస్తే ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువైన నిత్యావసరం, అది లేనిదే మనం జీవించలేని మంచినీరు పథకం కూడా ఆయన కింద గ్రామీణ మంచినీరు. దీంతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ, ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ అందిపుచ్చుకుంటేనే దేశం బాగుంటుంది. అటువంటి కీలకమైన ప్రజలతో అనుసంధానమైన శాఖలన్నీ తీసుకొని పరిపూర్ణమైన రాజకీయ నాయకుడిగా నిత్యం ప్రజల్లోనే ఉంటా అందరి మన్ననలు పొందుతున్నారు. విమర్శనవాదులు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇంత పరిణితి చెందిన రాజకీయ నాయకుడా అని అంటున్నారంటే దాన్ని బట్టి ఆయన పరిణితిని, ఆయన రాజకీయ అనుభవాన్ని మనం అంచనా వేయవచ్చు. 2 సంవత్సరాలు పూర్తవుతుంది కూటమి పాలన. ఇదే సమయంలో పార్టీ మీద, పార్టీ ప్రక్షాళన దిశగా పార్టీని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కేంద్ర కార్యాలయంలో గత 2-3 రోజుల నుంచి మీటింగ్లు జరుగుతూనే ఉన్నాయి. క్రియాశీలకమైన కార్యకర్తలు ఎవరు, దశాబ్దంపై తనతో పాటు నడిచిన వాళ్ళు ఎవరు, janasena జెండాని మోసింది ఎవరు, వీర మహిళలు ఎవరు, జన సైనికులు ఎవరు అని క్షేత్రస్థాయిలో సర్వే చేస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టుగానే పదవులు ఇవ్వటం, ఆయా జిల్లాల్లో కమిటీలు ఫామ్ చేయటం, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి సమాయత్తం అవుతున్నారంటే దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిణితి, janasena పార్టీ యొక్క అభ్యున్నతి మనకు అందరికీ తెలుసుకోవచ్చు. లేకపోతే నేను ఇందా చెప్తున్నట్టుగా 2 దశాబ్దాల రాజకీయాలు దగ్గరగా చూసిన వ్యక్తి ఓటమి తప్పితే విజయం అనేది తను చూడలే. కానీ విజయానికి పొంగిపోలేదు, అపజయానికి కుంగిపోలేదు. దశాబ్దాల పోరాటంలో, 2 దశాబ్దాల పోరాటంలో ముఖ్యంగా ఒక దశాబ్దం అయితే రాజకీయాలు ప్రజలతోనే ఉన్నాడు. ఎక్కడా గెలని వ్యక్తి 2 చోట్ల పోటీ చేసిన ఓడిపోయినా మొన్న జరిగిన ఎలక్షన్స్లో 100% స్ట్రైక్ రేట్తో తన గెలవటమే కాకుండా ఒకవైపు 4.5 దశాబ్దాల అనుభవం tdp పార్టీని గెలిపించారు, అదేవిధంగా bjp ని గెలిపించారు. 2 పార్టీలు కూడా ఆ విజయ మాధుర్యాన్ని, ఆ మాధుర్యాన్ని అందించారంటే దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రాజకీయాల్లో వంట పట్టించుకున్నారు, రాజకీయాల గురించి తెలుసుకున్నాడు, ప్రజలకు సేవ చేయాలా, ఇతను చేయగలడనే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించారు. ఇంకోవైపు దేశ ప్రధాని మోదీ గారు కూడా మూడోసారి ప్రధానమంత్రి అవటానికి ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్లో ఎంపీలు కీలకమైన అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు మోదీ గారు వచ్చినా పవన్ పైన ప్రత్యేక దృష్టి. ఎందుకంటే ఎటువంటి రాజకీయ సులభాపేక్ష లేకుండా, డబ్బు మీద ఆశ లేకుండా నిజాయితీగా పనిచేస్తున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి అంత పేరు ప్రతిష్ట ఉంటుంది. కట్ చేస్తే 100 రోజుల ప్రణాళిక ఒకవైపు, తను తీసుకున్న శాఖలన్నిటికీ ఇవన్నీ తీసుకురావటం ఒకవైపు, ప్రకృతి సంపదని కాపాడటం ఇంకొకవైపు, ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడే వాళ్ళని తాట తీస్తానని చెప్పి చెప్పటం ఒకవైపు, వెను వెంటనే దర్యాప్తు చేయటం ఒకవైపు, ఇది ప్రజల్లో ఎప్పుడు లేని విధంగా నమ్మకాన్ని కలిగిస్తూ ఉన్నది. పవన్ కళ్యాణ్ గారి పనితీరుని అందరూ మెచ్చుకుంటున్నారు. అది ఒకవైపు. రెండో వైపు పార్టీ కూడా 21 సీట్లకే ఎప్పుడు ఉండదు కదా. రేపేమో 175 సీట్లు నేను ఇండివిజువల్గా మొత్తం పోటీ చేస్తానని ఒకరోజు వస్తుందేమో, 175 స్థానాలు చేస్తానని చెప్పి అంటారేమో తెలియదు. లేకపోతే 100 స్థానాలైనా పోటీ చేయొచ్చు, లేకపోతే 175లో సగం చేయొచ్చు. ఎందుకంటే ఈ కోయిలేషన్ గవర్నమెంట్లో ఈ కూటమితో 3 పార్టీలు ఉన్నాయి, 21 సీట్సే కదా అనే తక్కువ అంచనా వేస్తే పొరపాటే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి రాజకీయాలు చాలా వ్యూహాత్మకంగా ఉంటాయి అనేది దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. నిత్యం ప్రజల్లో ఉండటానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఒకవైపు ఉత్తరాంధ్ర జిల్లా పార్టీ పూర్తి దృష్టి ఉత్తరాంధ్ర మీద పెట్టారు. అదేవిధంగా కోస్తా వైపు, ఒకవైపు రాయలసీమ మీద పూర్తిగా దృష్టి పెట్టినట్టుగా కనపడతా ఉంది. మనం దీంతో పాటుగా మనం పుట్టపర్తి శతదినోత్సవాలు సాయిబాబా దానికి వెళ్ళిన తర్వాత తను మాట్లాడిన తీరుని బట్టి మనకు అర్థమవుతుంది రాయలసీమకి ఏ విధమైన సేవ చేయాలి, ప్రభుత్వం ఏ విధంగా ఉందనేది చెప్పకని చెప్పారు. ఇకపోతే ముఖ్యంగా నెల్లూరు ఇటు ప్రకాశం జిల్లాల మీద కూడా దృష్టి పెట్టినట్టుగా ఉంది. పార్టీకి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సంస్థాగత పార్టీ నిర్మాణం ఎవరు బాధ్యతలు అప్పచెప్పాలని క్షేత్రస్థాయిలో కేంద్ర కార్యాలయం నుంచి ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని పార్టీని ఏ విధంగా తీసుకెళ్ళాలి, రెండు రాష్ట్రాల్లో రేపు జరిగే పంచాయతీ ఎలక్షన్స్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్లో కావచ్చు, janasena పార్టీని ఏ విధంగా స్థానాల్లో పోటీ చేయించాలి, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలపైన పూర్తిగా దృష్టి పెట్టారు. ఎందుకంటే పార్టీకి 100% స్ట్రైక్ రేటు అక్కడే వచ్చింది కాబట్టి 100% స్ట్రైక్ రేటుకి ఈ దేశంలోనే సరికొత్త రాజకీయం ఇలా ఉండాలనేది పవన్ కళ్యాణ్ గారు చూపించారు, సక్సెస్ చూపించారు. తనతో పాటు జనసేనతో పాటు bjp ని ఇందాక చెప్పినట్టుగా bjp కి tdp కి ఆ విజయ మాధుర్యాన్ని అందించారు. మరి ఎన్ని చేసినప్పుడు ఆయన కూడా ఒకరోజు ముఖ్యమంత్రి కావాలని ఆ janasena పార్టీ నాయకులకు కావచ్చు, వీర మహిళలకు కావచ్చు, వీర సైనికులకు కావచ్చు, ఆయన అభిమానులకు కావచ్చు ఉంటుంది కదా. మనం ఆ దిశగా రావాలంటే పార్టీని పూర్తిగా పట్టు సాధించాలి, క్షేత్రస్థాయిలో దిగువ వరకు పార్టీ వెళ్ళాలి, జెండా మోసే ఇది సైనికులు అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో ఉండాలి. కాబట్టి ఇప్పుడు కంప్లీట్గా పార్టీ మీద ఆయన వ్యూహాత్మకంగా దృష్టి పెట్టాడు. ఒకవైపు పార్టీ సక్సెస్, విజయం అందించారు. విజయంతో పాటు దేశవ్యాప్తంగా పవర్ స్టార్ అటు తమిళనాడు కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, కేరళలో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఎవరు అనేది అందరికీ తెలిసింది. ఈయన దక్షిణ భారతదేశంలో మోస్ట్ వాంటెడ్, అంటే ట్రబుల్ షూటర్గా ఇతను వెళ్తే ప్రజలు వస్తారు, క్రౌడ్ పుల్లర్, ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మంది జనం వస్తారు, ఈయన మాట వింటారనేది కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. మన ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారి పరిణితి చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ ప్రయాణంలో తన సొంత ఇల్లుని చక్కబెట్టుకునే పనిలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక దృష్టి పెట్టాడు. ఎందుకంటే పాలనాపరమైన విజయాలు సాధించారు. ఒకవైపు 12,336 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి మనం వరల్డ్ రికార్డ్ సాధించింది మనం చూసాం. గ్రామీణాభివృద్ధిలో 23వ ప్లేస్ నుంచి 3వ ప్లేస్లో వచ్చింది మనం చూసాం. అడవుల్ని 10,000 కోట్ల విలువైంది గత 5 సంవత్సరాల్లో ఎర్రచందనం ఏ విధంగా దేశ సరిహద్దులు దాటిపోయిందని చెప్పారు. ఇప్పుడున్న ఎర్రచందనాన్ని ఎట్లా కాపాడుకోవాలో చెప్పారు. ఒకవైపు కుంకి ఏనుగులు కావచ్చు, రైతుల కోసం కావచ్చు, ఇంకోవైపు సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో కావచ్చు, పంచాయతీలు రేపు జరిగే నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఈ 2 సంవత్సరాలు చేసింది చూస్తే ఈ 12,336 గ్రామాల్లో గ్రామ సభలు గ్రామాలకు ఇవన్నీ తీసుకొచ్చారు. గ్రామాల్లో రేపు జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, పంచాయతీ ఎలక్షన్స్ కావచ్చు, ఈ కూటమి 100% విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే ఆ శాఖలన్నీ కూడా ప్రజలతో మమేకమయ్యాయి. కాబట్టి కూటమికి విజయాన్ని అందించడానికి, స్థానిక సంస్థలు ఎలా గెలవటానికి ఆయన కంప్లీట్గా రెడీ చేశాడు. ఈయన చేసే సేవలే రేపు ఆ రిజల్టే కనపడుతూ ఉంటాయి. దీంతోపాటు తన పార్టీ, తన పెంచి పెద్దదా చేసిన janasena పార్టీ, తన కష్టపడి తన సినిమాలు తీసి ఆ డబ్బుల ద్వారా నడిపిన ఆ janasena పార్టీని ఈరోజు ముందు తీసుకెళ్తానికి, దానికి పూర్వ వైభవం కావచ్చు, ఆ పార్టీకి కష్టపడే వాళ్ళని మంచి ప్రాధాన్యత ఇవ్వటం, ఆ జెండాని గ్రామ స్థాయిలో తీసుకెళ్తానికి పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఇదే కనుక జరిగితే janasena పార్టీకి ఒక మంచి, ఎట్లయితే ఇప్పుడు 4.5 దశాబ్దాలు ఉన్న tdp పార్టీకి ఏ విధమైన చరిష్మా ఉందో, ఎంత సభ్యత్వం ఉన్నారో, అదేవిధంగా bjp కి ఎలా ఉందో, janasena పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో కాకుండా పక్కనున్న రాష్ట్రం, ఇప్పుడు తెలంగాణ పైన రేపు ఎలక్షన్స్లో పోటీ చేయాలని నిర్ణయించుకుంది. సరిహద్దు రాష్ట్రాలు కూడా పవన్ కళ్యాణ్ గారి మెగా అభిమానులు కూడా ఉన్నారు. మొత్తం కూడా పవన్ కళ్యాణ్ వైపే ఉన్నారు. కాబట్టి పార్టీ ప్రక్షాళన దిశగా పార్టీకి నమ్మిన వాళ్ళకి క్రియాశీలకమైన పాత్ర, పదవులు ఇచ్చి ఆ ద్వారా ముందుకెళ్తానికి janasena పార్టీ చేస్తున్న ప్రయత్నం, ముఖ్యంగా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రయత్నాన్ని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు.